కంపెనీ చేయమంటే చేయమంటారా? మీకు పర్మిషన్ వచ్చాకే కదా చెయ్యాలి.
అవును సార్, ఇప్పుడు పర్మిషన్ వచ్చాక చేయాలంటే పర్మిషన్ వాళ్ళు ఆల్రెడీ మేము తీసుకున్నాండి, మేము చేస్తామని చెప్పారు. వాళ్ళు చేస్తారు కాబట్టి మేము ఇప్పుడు జస్ట్ కమిషన్ బేస్ చేస్తున్నాం. అన్నీ ఉన్నాయి మా దగ్గర.
అప్లై చేసి చేయించుకోవచ్చా? పర్మిషన్ రావట్లేదా?
పర్మిషన్ అంటే ఇది ఒకటి సార్, ఆన్ అప్రూవల్ ఉంది కదా సార్, అప్లై చేసాం ఇప్పుడు.
चार्जिंग होगा काम में होगा, बात करते हैं।
ఇదే ఇదే ఎడక చెప్పొచ్చు. ఇది నేను చూస్తాను, చేస్తాను. ఓకే, మీరు
మీడియా కాదు, ఇప్పుడు ఎంత పెద్ద మీడియా అంటున్నారు కదా, మీడియానే వస్తుంది. ఏముంది, తప్పేముంది?
అమ్మ దాన్ని చేయండి.
ఆహా, మీకు సార్, మీడియా మీద మీరు వచ్చారు సార్, ఏ ఇష్యూ లేదు.
సార్, గవర్నర్పేట నుండి ఎప్పుడు వచ్చారు ఇక్కడికి?
అంటే 4 నెలలు అవుతుంది.
నానే లేదా? ఆహా. అది ఈస్ట్ గోదావరి నుండి వచ్చారు కదా మీరు? West Godavari?
West East Godavari.
East Godavari.
Hello.
ఇప్పుడు మర్చిపోయాను ఈయన ఇందాక.
క్లియర్ అన్నారు. నేను ఎక్కడున్నా ఇప్పుడు రావాలని చెప్పేసి అన్నాను. వస్తున్నారు సార్, ఇబ్బంది ఏముంది ఇంకా?
పాపం లేడీస్ వాళ్ళు వస్తున్నారండి కట్టించుకోమని ఇంకా.
సార్ ఒకటి, నేను ఫ్రాడ్ నేను చెప్పాను, ఇందాక కూడా చెప్పాను, ఇప్పుడు కూడా చెప్పాను.
ఇప్పుడు వస్తున్నారా?
100 సార్లు ఫోన్ చేశాను ఆయనకి.
వస్తున్నారు, అదేలే. ఓకే, వెస్ట్ బెంగాల్ వెళ్ళిపోయారు అనుకున్నా నేను, కాదు వస్తున్నారు.
అవన్నీ అబద్ధాలు సార్.
ఇందాక ఏమన్నారంటే ఆయన, మా వ్యాపారం ఏం చేసుకుంటుంటే వాళ్ళకి ఏంట్రా అది ఇంగ్లీష్
మాట్లాడతారేంటి సార్? ఇలా మాట్లాడతారు
నేను అదేది ఏంటంటే సార్, none of your business అని.
ఇంకా మీ వాళ్ళు మా మన
మా తిప్పలు మేము పడుతున్నాం, లాస్ వచ్చేసి.
అంటే నేను ఒకటే సార్, నేను చెప్పేది, నేను అమ్మపాలే తాగాను. నేను తప్పు సార్ ఒకటి నేను చెప్పేది ఒకటే, నేను తప్పు చేశాను అంటే ఆ 10 మంది గ్రూపులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ 18,000 లెక్క ఇస్తాను, 2,000 లెక్క ఇచ్చారు, 2,000 లెక్క నేను ఇచ్చేస్తాను.
తెలియదులేండి.
ఇప్పుడే చెప్తాను, స్టిల్లో కూడా చెప్తాను సార్. ఇప్పుడు ఒక అబద్ధం కూడా నేను ఆడతలేదు.
సార్. మేము ఆరుగురు వచ్చాం, ఆరుగురు కూడా మీరు చెడ్డాడు అనలా, మిమ్మల్ని ఫ్రాడ్ చేస్తున్నాడు కిరణ్ గారు అంటున్నాం.
ఆయన కూడా పిలిపించుకుంటున్నాను కదా సార్.
మరి మీకు అన్నీ తెలుసుకోండి, మీరు దాంట్లో ఎందుకు జాయిన్ అవ్వాలంటున్నాం.
ఆయన కూడా వస్తున్నాడు. ఫోన్ ఎక్కడ ఉంది?
మీరు ఆల్రెడీ ఫైనాన్స్ ఫీల్డ్ చేసి దీంట్లో రాకూడదు కదా.